వారికి కూడా పేరు పేరున సభాముఖంగా ప్రవాస రెడ్డి గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. మంచి పోటీనిస్తాయి జత. శ్రీ శ్రీ పెనుగొండ బాబా బక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో SBR Bulls Sheikh Mohammed Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి 10వ జత వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాఖపట్నం రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నాయాన్ ఎన్నికేసుకోరి బా, మీరు ముందు పోతా అంటే మేము ఎడవాలి?
అప్పుడు అదే ప్రాబ్లం.
యా ముందు పోతా అంటే యాడికి పోవాలంగా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళ సైడ్ వచ్చే కదా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
భయ్యా, ఇటు వచ్చే, మేము ఇటు వచ్చాం.
ఉండు, ఉండు, చాలు. ఆ? అదే ఏం చెప్పేది?
కేకా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. కేకా! ఆషామాషి కాదు. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. ఎస్డిఎఫ్ పాల డైరీ పవర్ సుభద్ర గారు, పవన్ నాగేశ్వరరావు గారు.
ఎన్నికేసుకో భాష.
మామూలే కదా అది. ఏందో ఏం కానీ తోకలు ఈడ నిలబెట్టిందానా కానొచ్చింది అది.
కనబడుతుంది.
ఆహా! సరే సరే అనుకోవాలి, జనాలు దూరం పోనీ ఇక్కడ. ఆహా, ఆహా, ఆహా. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ తదుపరి జతవారు జమ్మలమడుగు కంబైన్ జతవారు చిన్నరంగాపురం బయలుదేరి రావాలి. కరిగట్టాలి మీ జత. సరి కేకలు చప్పట్లు రావాలి మిత్రమా. కెవ్వో కేక. 10వ జత వారు బయలుదేరి రావాలి. 11వ జత వారు రెడీ చేసుకోవాలి. కాటా రామకృష్ణారెడ్డి గారు ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ కావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా తిరిగినాక నీళ్లు పోయొద్దు, తిరగ ముందు పోసుకో. రెండు డబ్బాలు నాడు పోసుకో బాగాలే, ఎందుకంటే కోర్టు నీళ్ళు ఎక్కువైతే అక్కడ. అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట కట్ట. ఆహా, ఏమది?
4 మీటర్లు కట్టినాడు బయట.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా, శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం మరి పోరాటం చేయాలా? అవకాశం అని. ఆహా, తగ్గేదిలే నీ యవ్వ. పుష్ప అంటే ఫైర్ అని కట్టివా, వైల్డ్ ఫైర్. మిరపకాయ బొడ్డగానే ఉంటది, ఘాటెక్కువ. తేజ రకం మంట మంటెక్కుతది. కేక అబ్బో! కనకపొడి రేగుతుంది ఇంకా. కానీ గ్యారంటీ వెనకల 16వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఈరోజు తెలంగాణ వెనకల తెలంగాణ రాష్ట్రం ఉంది ఒకటి, జాగ్రత్త. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు కంబైన్ జత నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు బయలుదేరి రావాలండి. కెవ్వ కేక! కెవ్వ కేక! రైతు సోదరులు ఎడ్ల జత యజమాని వచ్చే వర్షాల కేకలయ్యాల, విజులు కొట్టాలా? రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 57 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 27 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం అని మరి కేకలయ్యారా, చప్పట్లు కొట్టారా? అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నారు. అంచనాలు లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యాము, పట్టిసీమ తోమ.
పిల్ల కాలువ రచ్చ రచ్చేయాల తగ్గేదని
ఏం తగులుతుంది ఏందేమో పైన లాగేటి రాదు అది.
అబ్బా రచ్చగా తోలు వలుస్తున్నారు. ఆశామాసి కాదు, పైన ఎండ కింద మంటంటే ఇదే.
ఈ వారినే పోతుంది.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! వచ్చే రౌండ్ 8వ రౌండ్ మిత్రమా. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అబ్బో! ఏకా!
వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. బయలుదేరి రావాలి. 10వ జత వారండి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారి జత కంబైన్ జత రావాలి.
నీదే ఫోన్ ఏమో.
సేదు నోటిఫికేషన్.
దాందా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది.
అడా పోయి ఎందుకంటే
దగ్గర ఉన్నప్పుడా?
కళ్ళు మూసుకుంటాయి తర్వాత కళ్ళు కళ్ళు మూసాయి.
కేకలయ్యాల విజులు కట్టాల జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. కెవ్వు కేక. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్లో సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్లో రెండవ స్థానానికి 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. మొదటి స్థానానికి 27 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మిత్రమా.
ఛార్జింగ్ ఫుల్ అయింది. ఇంకా కనకపొడి రేగుతుంది. పౌడర్ లేకుండా తెల్లగా ఇస్తారు. అవకాశం కరదిప్పి కొట్టద్దు. అందరికి ఒకటే రోలే. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఆరా దాన్ని యాడికి అయ్యా కొడతాను దీంట్లో బాగా పడుతున్నావు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. కేకలేయాలి మరి, చప్పట్లు కొట్టాలా? కేక! అవకాశం ఉన్నదండి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 11 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే కడప జిల్లా వారి అకౌంట్లోనే 50,000 రూపాయల కట్టాకు అనంతపురం ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఎంతో అవకాశం ఉన్నది. 3 అంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది ఇప్పుడు కూడా.
బరువు దీనికి
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఇది ఇంత బరువు వేసిన లాగుతాను.
ఈ రౌండ్లో 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
మా లాస్ట్లో ముడికేసి
ఆహా! సమయం 15 సెకండ్లు.
బాగానే పట్టించినాడు అట్లా.
ఇవ్వలగరా ఇవ్వలగరా.
10.
అట్టే పెట్టు. ఎందుకు అంత నీడ పెట్టు. మనకున్నే లెక్క ఏం కాదు, అయిపోయిందిలే. బాధలుతానే ఇద్దులు ఫస్ట్ వచ్చాయి కూడా.
బాధలుతానే. లాస్ట్లో మోడీ చేసింది. ఆ పక్క గొర్రు అంత ఈ పక్కకి వేసినాడు బాగా, కానీ అది బడబట్లే ఈ పక్క ఆఫ్ చేసినలా.
స్కోర్ చెప్తాడు.
నాకు తెలిసి వీళ్ళు పెద్దగా రారు కదా ఈ కదా.
తొమ్మిదవ జత అయినటువంటి శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో SBR Bulls Sheikh Mohammed Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3000 అడుగులు, అనగా 12 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.